అందరికీ నమస్కారం. నేను 12వ వార్డు అభ్యర్థి నీరజ బాలరెడ్డిని. నేను 12వ వార్డు నుంచి పోటీ చేయబోతున్న కాంగ్రెస్ పార్టీ తరఫున మనోహర్ రెడ్డి అన్న ఆశీస్సులతో 12వ వార్డులో అభివృద్ధి చేయాలని సంకల్పంతో దిగిన. ఎందుకంటే ఇంతకుముందు కూడా 11వ వార్డు నుండి రెండుసార్లు ఎన్నిక కాబడిన, ఇది మూడోసారి నాది. ఎవరు కానీ ఎక్కడ చేయలేని అభివృద్ధి మా తులసీనగర్, షాయిపూర్, ఆదర్శ్ నగర్లో చేయడం జరిగింది. ఎందుకంటే 2014లో మేము నిలబడినప్పుడు తులసీనగర్, ఆదర్శ్ నగర్, షాయిపూర్ మొత్తం ఒకటే వార్డు, అది వార్డ్ నంబర్ 9 అని ఉండే. ఆ వార్డుని అభివృద్ధి చేయలేదు అని అనడం సమంజసం కాదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు నడిచే రోడ్ల మీద కూడా నేను చేసిన రోడ్ల మీదకించే మీరు నడుస్తున్నారు. ఎందుకంటే ఎన్ని ఒక కొన్ని దాదాపు 2-3 కోట్ల రూపాయలు ఇక్కడ తులసీనగర్ కానివ్వండి, ఇక్కడ సాయిపూర్ కానివ్వండి, ఇక్కడ ఆదర్శ్ నగర్ కానివ్వండి, ప్రతి ఒక్కటి అది నేను చేసిన వర్కులే ఉంది. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే, నువ్వు వర్కులు చేసినా నేను అనే 100 మీటర్స్, 200 మీటర్స్, 30 మీటర్లు అని పాంప్లెంట్లో ప్రింట్ చేసినావు. నేను పాంప్లెంట్లు ప్రింట్ చేస్తే పాంప్లెంట్లో సరిపోవు, అంతవరకు చేసి చూపించిన. కాబట్టి ఒకటే చెప్తున్నా, మా వార్డు ప్రజలకు మనోహర్ రెడ్డన్న గారి ఆశీస్సులతో మేము 12వ వార్డుని అభివృద్ధి చేయాలని ముందుకు వచ్చినాము. ఎందుకంటే మన ఇప్పుడు పైనుంచి మన రాష్ట్ర ప్రభుత్వంలో మనము రూలింగ్ పార్టీలో ఉన్నాము. మన పక్కనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు ఉన్నారు. ఆయన వారి ఆధ్వర్యంలో మనోహర్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారు ఉన్నారు. అక్కడ వారి ఆధ్వర్యంలో మనం పని చేసుకొని మనం చాలా వెనకబడి ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా మురికి. 12వ వార్డు లోపల పార్కు అనేది చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఆ పార్కులో మట్టి నింపడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందికరంగా ఉంది వాళ్ళకి. ఎప్పుడైతే పార్కు చేయాలనుకుంటామో అవుట్లెట్ డ్రైనేజ్ చేసి పార్కు చేస్తాము. దానికి ఎవ్వరు కానీ ఏ కౌన్సిలర్ కానీ సహకరించలేదు. ఆ టైంలో నేను మస్తు కొట్లాడిన ఆ పార్కు గురించి. ప్రజలకి ఇబ్బందికరంగా చేసింది మీరు, నేను కాదు. ప్రజలకు అన్నీ తెలుసు, ఎవరేం చేసిర్రు, ఎవరి గురించి ఎవరు కొట్లాడిండ్రు అనేది అన్నీ తెలుసు. ప్రజలు అవుట్లెట్ డ్రైన్ గురించి అడిగితే అక్కడ మూసిన కౌన్సిలర్కి సపోర్ట్ చేసింది మీరు, నేను కాదు. అది ప్రజలకు తెలుసు. మీరు అక్కడికి పిలిస్తే రానికే రెడీ లేరు. ఆ టైంలో బంటు వేణు, మా సారు బాలరెడ్డి గారు అక్కడికి పోయి జేసీ బాబుతే అక్కడ పెద్ద గొడవ జరిగింది. అలాంటి ఉన్న అవతల కౌన్సిలర్గా ఉన్న మేడం గారు మూస్తే ఆ మేడం గారికి సపోర్ట్ చేసింది మీరు కాదా, నేనా? మీరు అదొకటిసారి గుర్తు తెచ్చుకోండి. ప్రజలకు అన్నీ చెప్తున్నారు కదా, ఇది కూడా చెప్పండి ఎవరు చేసిండ్రు అనేది.
అలాంటి ప్రజలను మభ్యపెట్టే విధంగా మాట్లాడకండి. మీరు ఏదైతే న్యాయం అంటున్నారు కదా, న్యాయం నా వంక ఉంది, ఆ భగవంతుడు నన్ను కాపాడుతాడు, అదొక్కటి నేను నమ్ముతున్నాను భగవంతుని. ఎందుకంటే మేము ఎప్పుడు ప్రజల లోపల సేవ లోపల ఉంటాము. నీలాగా చీకటి ఒప్పందాలు మాకు రావు. మాకు అలాంటి ఆశ కూడా లేదు. నేను దాదాపు నీవు పూజా రజనీకాంత్గా గెలిచిన నీవు మీ భార్యని ఇంట్లో కూర్చునబెట్టి నువ్వు బయట తిరుగుతావు. మేము అట్లా కాదు. నీరజ బాలరెడ్డి అనే కౌన్సిలర్ నీరజ బాలరెడ్డే తిరుగుతుంది బయట. తర్వాత మా వారు కూడా తను సేవలో ఉంటారు. మేము ఇద్దరం మా కుటుంబం నుంచి ఇద్దరం సేవలో ఉన్నాం. అలాంటి వారి మీద మీ నిందలు వేయడం అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఒక మాట అది ఆడవాళ్ళ విషయంలో మాట్లాడినవు, అది తప్పు తమ్ముడు. ఎందుకంటే నేను కూడా ఒక ఆడపిల్లగా ఏం చెప్తున్నానంటే బతుకమ్మ ఆడడము సాంప్రదాయం, అది ఆ సాంప్రదాయబద్ధంగానే ఆడిన నేను కూడా. అది చాలా నువ్వు మాట వెనుకకు తీసుకోవాలి, అది లేదు అంటే అది చాలా ఇదైన విషయం. అలాంటి దాన్ని నువ్వు ఫేస్బుక్లో అన్నిట్లో పెట్టి వైరల్ చేయడం చాలా పెద్ద తప్పు. అది నువ్వు హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నావు, అది చాలా పొరపాటైన విషయం. ఎందుకంటే మన పండగలు అనేటివి మనము మన ఇంటి ఆడవాళ్ళు జరుపుకునేటి మనము వాళ్ళకి వెనుకుండి చేపించే పండగలు అవి. అలాంటి విషయంలో తప్పు అది. నేను ఒక తమ్మునిగా నీకు చెప్తున్నాను, అలాంటి మాటలు మాట్లాడకు. పబ్లిక్లో సేవ చేయాలనుకుంటే నీవా నేనా అన్నట్టు ఉండి సేవ చేద్దాం తప్పితే అలాంటివి మాటలు మాట్లాడొద్దు అని నీకు ఒకటే విన్నవించుకుంటున్నాను. ఇంకొక విషయం, పార్కు విషయంలో ఎన్నిసార్లు మీరు అన్ని పార్కు విషయంలో కాంట్రాక్టర్ అది మట్టి వేసిర్రా దాంట్లో పార్కులో 6 కోట్ల రూపాయలు అన్నావు. 6 కోట్ల రూపాయల మట్టి వేసింటే ఇదివరకు ఆ పార్కు మొత్తం నిండి ఇదైపోతుండే. చుట్టూ అవుట్లైట్ డ్రైన్ లేకుండా పార్కు లోపల మన్ను పోయడం వల్ల ప్రజలు ఎంత ఇబ్బందికరం. అటు చుట్టుపక్కల ఉన్న మొన్న రీసెంట్గా టెంకాయ కొట్టిర్రు రోడ్ వేస్తామని, ఏడేసిర్రు రోడ్డు ఎంపీ ఫండ్తో వేస్తామని. అదే నేను ఇమీడియట్లీ మాకు ఇబ్బందికరంగా ఉందంటే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో 5 లక్షల చిల్లర వరకు చేసి చూపించిన, ఒక బోర్ వేసిన. అది నీ ఇప్పుడు నువ్వున్న 12వ వార్డులోనే నేను వేసిన కదా. 11వ వార్డు గురించి చూసి నేర్చుకో ఒకసారి. 11వ వార్డు అభివృద్ధి చేయలేదు అంటున్నావు కదా, నా 11వ వార్డు ప్రజలను అడుగు, నువ్వు అడిగి తెలుసుకో. నేను అభివృద్ధి చేయనట్టుంటే నేను ఇది మూడోసారి తమ్ముడు నాది. అలాంటి నువ్వు నిందలు వేసే మాటలు మాట్లాడొద్దు. ఎందుకంటే మాకు ఏమంటారు కబ్జాలు చేసేది రాదు మాకు. మాకు అలా మా సార్కి లేదు ఆ గుణం, నాకు లేదు. మా చేయితో అన్నం పెట్టినాం తప్పితే చెంపదెబ్బ కొట్టిన పాపాన పోలే. నీవి అలాంటి మీ ఇంటోళ్ళు కూడా వేరేళ్ళని టార్చర్ పెట్టిన పాపాన పోయిండ్రు మీరు. అట్లా మాకు రాదు. మేము ఎప్పుడు కానీ ప్రజల లోపల ఉండేటోళ్ళం, ప్రజల లోపలనే బతుకుతాం. మేము ప్రజలకు సేవ చేసుకుంటూ ఉంటాం. మాకు ఎలాంటి ఆశ లేదు, మేము ఎలాంటి సంపాదించాలనే దుర్బుద్ధి లేదు మాకు. మేము మంచి ఎమ్మెల్యే ఉన్నాడు, మేము ఆయన చేతుల కింద వార్డుని అభివృద్ధి చేస్తామని చెప్తున్నాను. ఒకటే విన్నవించుకుంటున్నాను. ఇంకా ఇంకా చాలా చాలా విషయాలు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ ఉంది, నేను ఇలా ఎలక్షన్ ముందర చెప్తున్నానని కాదు, నువ్వు అన్నదానికి నేను అభివృద్ధి చేయలేదంటే అభివృద్ధి చేసినా అది మీకు కళ్ళకు కనబడతలేనట్టు. నువ్వు అభివృద్ధి చేసింది ఏంది? ఒక జిమ్ పార్కు చుట్టే అభివృద్ధి చేసినావు తప్పితే నువ్వు ఏడ అభివృద్ధి చేయలే. జిమ్ పార్కు చుట్టూ రోడ్లు అవి ఒక్కటే వేయడం జరిగింది. జిమ్ పార్కు కూడా చాలా అస్తవ్యస్తంగా ఉంటే ఆ రోజు ఆనందరావు దివాటే సారు ఇప్పుడు లేకపోవచ్చు మన మధ్యలో, సుధాకర్ రెడ్డి సార్ సైంటిస్ట్ సార్ ఉన్నాడు. వాళ్ళ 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 ఇంటి వాళ్ళని అడిగినా చెప్తారు అది ఎవరు అభివృద్ధి చేసిండ్రు అనేది. ఆ రోజుల్లో సార్ వాళ్ళు మా సార్కి వచ్చి షటిల్ ఆడతామన్నా మాకు ఈ అభివృద్ధిగా ఇది పార్కు చేసియండి అంటే ఆ రోజుల లోపల మా సారు జేసీబీ పెట్టి సాఫ్ చేసి చుట్టూ కంపౌండ్ వాళ్ళు కట్టి చేయడం జరిగింది. మీకు గుర్తు లేకపోవచ్చు అది. అప్పుడు నువ్వు కౌన్సిలర్గా లేవు, మీ భార్య కౌన్సిలర్గా లేదు, నేను కౌన్సిలర్గా ఉన్నా వార్డుకు. మీ మీ ఇంటి ముందల రోడ్డు నేను వేసిన, మీ ఇంటి Narayana Reddy house to Narayana Reddy house దగ్గర నేను వేసిన, అంబమ్మ టీచర్ ఇంటి ముందర డ్రైనేజ్ నేను వేసిన, ఇంటి వెనకాల డ్రైనేజ్ నేను వేసిన, ఇప్పుడు వేసిన రోడ్లు సగం రోడ్లు నేను వేసినవి ఉన్నాయి తమ్ముడు. నువ్వు ఇలాంటి నిందలు మోపడం తప్పు అది. నాకు ఇంకొకటి ఏం చెప్పినావంటే కక్షాపూరిత రాజకీయం ఎలాంటిది కూడా నేను ఎప్పుడు కక్షాపూరిత రాజకీయం చెయ్యను, చెయ్యబోను కూడా. ఎందుకంటే వందల మంది మహిళలు ఉన్నారు నా ఎంట. నేను ఒక్కరినన్నా నువ్వు నాకు వినిపియు. కక్షాపూరిత రాజకీయం, రాజకీయం అన్నాక ఒకరు అక్కడేస్తారు ఓటు, ఒకరు ఇక్కడేస్తారు, ఓట్లతోని కాదు. మేము ఎప్పుడు కూడా ఓట్లు వేయలేదని మేము ఎవ్వరిని విమర్శించలే. అందరూ మన వాళ్ళే, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలనేది ఒకటే మా కోరిక తప్పితే మేము ఎప్పుడు ఎవ్వరు కానీ కక్షాపూరిత రాజకీయం చెయ్యము, చెయ్యబోము కూడా. అలాంటి నిందలు కూడా మా మీద వేయొద్దని వేడుకుంటూ ముగిస్తున్నాను.